చెప్పండి.
Welcome to my channel అండి, పద్మజ పసుపులేటి.
ఆగురా నువ్వు. బాబు బంగాళాదుంపలు
నేను మళ్ళీ ఇంకొక టాప్స్ చాలా మంచి మోడల్స్ ఉన్నాయండి, అవి తీస్తున్నానండి.
తెచ్చింది నాకు.
ఇదిగోనండి బాహుబలి, నువ్వు చూపించు.
ఎనామిల్.
ఇదిగోండి బాహుబలి సూర్యకిరణాలు రెండు రకాలుగా అంటున్నారు. ఇవి చాలా బాగున్నాయండి, చాలా బాగున్నాయి. 8 గ్రాములు, 8 గ్రాములండి,
ఇవన్నీ మామూలు ఓల్డ్ మోడల్ కదన్నా.
నేను ఇచ్చాను.
8 గ్రాములు.
అసలు ఇవి ఇందులో ఒక్కటి కూడా
చూడు ఇటు చేసే చూడు,
నేను చూపిస్తున్నా, మీరు చెప్పేయండి.
హలో,
బాహుబలి ఏంటి
నేను చూపిస్తున్నా, వీడియో వచ్చింది.
వీడియోలో.
చెప్పండి.
ఇదిగోండి బాహుబలి,
అంతే, ఇంకేం చేస్తారు? చేసి చేసి
రావాలా?
ఈ గ్రీన్ రాయి వచ్చింది, చుట్టూనేమో ముత్యాలు
చేసి ఎక్కువ
పర్లేదు, చెప్పు
ముత్యాలు అల్లారండి. ఇదిగోండి ఇది 8 గ్రాములు, చాలా బాగున్నాయి.
చెప్పు చెప్పు. ఏంది?
ఇది ఒక రకం అండి.
పెట్టాడు కదా అలాంటివే.
తర్వాత
ఎవరు మామూలుగా
ఇదిగో ఇంకా కొంచెం చిన్నవి కావాలా, రాళ్ళల్లో కావాలా, అదే మోడల్లో రాళ్ళల్లో చిన్నవి కావాలంటే ఇగోండి రెడ్ గ్రీను అన్నీ అన్నట్లు అన్ని రకాలు ఉన్నాయి ఇందులో,
ఇప్పుడు ఇవి చెప్పు, ఇవి చెప్పు. ఇవి ఇచ్చి నేను ఇంకా ఎంత ఇవ్వాలి?
అన్నీ ఉన్నాయి.
ఇంక ఇచ్చే పని లేదు.
అబ్బా,
5 గ్రాములండి ఇవి,
సరుకు బాగా. సరే, వెయిట్ కింద వెయిట్ తీసేస్తాను, సరిపోయింది అనుకుంటున్నాను.
5 గ్రాములు.
అంటే వాళ్ళు
ఇవి కలర్స్ అన్నీ ఉన్నాయండి,
ఎంత ఇవ్వాలి?
5 గ్రాములు ఉంది, అర గ్రాము.
రెడ్ గ్రీను వైట్ మధ్యలో ఇచ్చారు అక్కడక్కడ.
4 గ్రాములే కదన్నా.
4,700 ఉంది అక్క,
ఇగోండి
అర గ్రాము ఇవ్వాలా నీకు?
670 మంది అర గ్రాము అంటే 4,000 రూపాయలు.
ఎంత? 4000?
ఇగోండి.
రేటు ఇది 4.5, 6, 4.5 వచ్చింది వెయిట్.
ఎటు చూస్తున్నావయ్యా, వీడియో చూడు.
కానీ ఇంకా నేను 200 లాస్ట్ రేట్ అంటాను.
తరువాత ఇంకా అన్నీ మంచి మోడల్.
నేను కింద తీసుకున్నా, నాకు 4,000 ఇస్తే సరిపోయింది.
ఇవి హ్యాంగింగ్స్ అండి, హ్యాంగింగ్స్ లక్ష్మీదేవి ఉండి హ్యాంగింగ్స్, కొత్త మోడలు,
చూసుకో ప్రశాంతంగా, చూసుకో ప్రశాంతంగా బాగుంటుంది. ఆ రాళ్ళు పోయేది కూడా ఈసారి ముత్యం
4000 నాన్న.
కొత్తవండి.
అదే కదా.
ఒకటే పోయేది, అదొకటే పోయేది.
చూపించు బాగా, గ్రీన్ దాని మీద పెడదామా, కనబడుతుంది.
ఇప్పుడు 4 రాళ్ళతో కొట్టింది ఒక రాయితో కొట్టుకుంది
5 రాళ్ళు 5 గ్రాములు పెట్టావా దీనికి?
ఇదిగో
అదే అది 5 చిల్లర ఉంది కదా ఇందాక.
ఉమ్.
తగ్గేదే
ఇదిగో ఇవి హ్యాంగింగ్స్, లక్ష్మీదేవి ఉండేది ఇవండి.
ఇంకా అలా ఇచ్చేసేయండి ఈసారి ఖాళీకి.
మరీ అంత దారుణం చేయకూడదు.
వస్తూ ఉంటుందిగా అమ్మాయి, కళ్ళు చూస్తానే ఉంటాయి.
కరెక్టే రాదని నేను అనట్లేదు. అట్లా కాకుండా నాకు వర్కర్కి ఇచ్చేదన్నా ఇస్తే కనీసం నేను ఏదైనా మాట్లాడడానికి ఉంటుంది.
ఇది ఎన్ని గ్రాములు అంటే 9 గ్రాములా,
9 6 ఉంది.
9 6 ఉందండి.
అయ్యే తీసుకోలేమ్మా, అవి తీసుకో.
చాలా బాగున్నాయి పెట్టుకోవడానికి చిన్నపిల్లలకి చాలా బాగున్నాయి.
అవి తీసుకుంటాను కదా.
లక్ష్మీదేవి ఉంది, కిందంతా ముత్యాలు హ్యాంగింగ్స్ ఇచ్చారండి,
అది రింగ్స్ తెచ్చారా?
రింగ్స్ రాలేదా?
రింగ్స్
రైస్
ఒక
రాలేదు అన్నయ్య దగ్గర
ముత్యాలు ఇచ్చారు.
అబ్బాయి వచ్చాడు, ఒక అబ్బాయి
రింగ్స్ వచ్చినాయి అన్నయ్య.
ఇవన్నీనేమో కెంపులండి, కెంపులండి.
వచ్చాడు.
ఇదిగోండి
కొంచెం పక్కకు జరుగుతారు చేస్తాను.
ఇవి ఎంత పడతాయి అన్నయ్య?
ఒక్క నిమిషం. ఇదిగోండి, వేరే షాపు వేరే చూసేదానికి వచ్చారు, వాళ్ళు చూస్తున్నారు కదా, వాళ్ళకి డిస్టర్బెన్స్ అవుతుంది అన్నట్లు, అంతే కదా.
కాదమ్మా, కాదు కాదు.
అదే
ఇదిగోండి,
ఇక్కడ కూర్చుంటానికి.
ఇవి కూడా చాలా బాగున్నాయండి. కింద ముత్యాలు, సన్న ముత్యాలు ఇచ్చారండి, హ్యాంగింగ్స్.
ముత్యాల గ్రామ్ ఉంటుంది కదా ఇది.
ఆహా.
ఇటు మామిడి పిందెల మాదిరిగా ఇచ్చారండి సైడు, అవి కూడా మెరుస్తున్నాయండి, అవి కూడా మెరుస్తూ ఉన్నాయి.
ఇగమ్మా, నాలుగు ఖాళీ ఉన్నాయి, చూసుకోండి.
అవి ఎంత వస్తాయి?
కాటా చూడలే నేను అది.
ఈ కాట చూడలేదా?
4 పీసెస్ ఖాళీ.
మీది కాదు మేడం, మీదైతే నేను చెప్తాగా.
ఎన్ని గ్రాములు?
బాగున్నారా?
ఇదిగోండి, 8 గ్రాముల చిల్లర ఉందండి, 8 గ్రాముల చిల్లర.
62,500.
నాకు ఇది ఒకటి నచ్చింది, ప్యాక్ చేసావు అది.
62,500.
తరువాత అదే మోడలు ఇగోండి,
61.
ప్రమీల ప్రమీల
మామి బాక్స్ రెడీ, బాక్సులు
అదే మోడల్ అండి. ఇవి కూడా, ఇవి ఇంకొంచెం చిన్నవి అన్నట్లు.
అది
దాని మీద పేపర్ కూడా వేస్తా.
పేపర్ అంటే అంతే అది
4 గ్రాముల 400 ఉందండి ఇవి.
లైట్ అంత కవర్లో
ఇవి ఇంకా చాలా బాగున్నాయి. చిన్న సెట్టు, కిందేమో మనకి బంగారువి ఇవి వేశారు కింద మువ్వలో
అది పద్ధతిగా ఉంటుందండి.
నిక్కి చెప్పమ్మా.
గజ్జలు అన్నట్లు. ఇదిగోండి,
హలో
అవి ఎంత
దీనికి కూడా మా లక్ష్మీదేవి మధ్యలో
హలో
నాన్న?
ఉన్నారు. ఇదే గ్రీన్ రాయండి, గ్రీన్ రాయండి, ఇది కూడా బాగున్నాయి.
అవి 3 గ్రాములు సంథింగ్ ఉన్నాయి కదా.
హలో, నిక్కి అయిందమ్మా.
ఇంకొకటి చిన్నది simple tops,
లైట్గా
కాటే
simple tops,
తనకు నచ్చింది టైట్గా.
డేట్ ఎప్పుడయింది?
simple tops.
3333.
సరే సరే,
ఇదిగోనండి, బాగున్నాయి ఇవి కూడా,
3370.
ఇప్పుడు అవి ఎంత?
ఇవి కూడా తీసుకోవచ్చు.
ఇంకా పెరుగుతుంది, ఇంకా పెరుగుతుంది.
3333.
చూపించుకోమన్నారా?
అదే కదా, ఎంత పెరుగుతుందా?
అది 2 నిమిషాలు చేయాలన్నారు,
తర్వాత
3370, 63,
అది చేశారా?
ఇదిగో ఇవి వేరే, ఇంకా ఈ మోడల్ కూడా బాగుందండి.
6300 రూపాయలు 10,000.
ఇది లక్ష్మీదేవి, కిందేమో
ఇచ్చారా? వెళ్ళి చూయించుకో, నేను కూడా ఇప్పుడే వచ్చా, ట్రాఫిక్ ఉంది.
ఇదిగోండి,
టైం ఏం పట్టదు, జస్ట్ మాట్లాడేసి డాడీతో మాట్లాడేస్తే అయిపోయింది.
హలో ఒక్కసారికి ఏమనుకోకుండా నాకు
ఇదిగోండి,
ఓకే, వచ్చేస్తాను.
కొంచెం ఫ్రీగా ఉండేటట్టు
ఈ సైజు లేదన్న అట్ట
చూయించుకో, బాయ్.
తీస్తామ్మా, చెప్పాను.
ఇదిగోండి చూడండి,
ఈ కంచం
నువ్వు ఈసారి
బ్లూ కావాలి.
ప్లేట్ ఉంది చూడు, ఆ బ్లూ యూజ్ చేసి
ఎలాగైనా
కెంపు రాళ్ళు గ్రీన్ ఇచ్చారండి.
నిన్న
కంచం ప్లేట్ ఇది
ఇంకోటి ఇది మనం
బుట్టలండి, కింద బుట్టలు, దానికి
నిన్న అమౌంట్ 4 lakhs ఇచ్చారు కదా,
4.5.
ముత్యాలు, సన్న ముత్యాలు ఇచ్చారు ఏలాడటానికి.
ఒకసారి చూస్తే సార్
పర్వాలేదు,
సెలెక్ట్
మాట్లాడుతారు.
సెలెక్ట్ చేయమంటున్నారా?
చేయమ్మా.
ఇవి కూడా బాగున్నాయండి.
అది నాకు కొంచెం తిరిగేటట్టు
4 గ్రాముల మీద
ఇది పట్టడం లేదు.
అందుకే ఇప్పుడు
ఆహా, ఇప్పుడు ఏది ఫ్రీగా ఉంటే అది చూడండి అమ్మా.
8 మిల్లీగ్రామ్స్ ఉన్నాయండి. ఇదిగోండి, చాలా బాగున్నాయి ఇవి కూడా.
కొంచెం
ఏంటిది ఇదే ఫ్రీగా ఉంది చూడండి.
నన్ను చూపించి ఇంకా చెప్పేస్తాను వాళ్ళు తర్వాత.
ఫ్రీగా. ఇది తర్వాత మనం చేయించుకుంటాం లేదు అనేది.
ఇదేనండి నా వీడియో, ఇది ఒక వీడియో అన్నట్లు. అవి నా వీడియోస్ చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి,
టైట్గా కరెక్ట్గా ఇది ఎలా ఉంది?
హలో.
లైక్ చేయండి, పద్మజాని ముందుకు పంపండి.
మళ్ళీ అదే స్టోన్స్ కింద అంటున్నారుగా మళ్ళీ. స్టోన్స్ అంటున్నారుగా.
పంపుతారని అనుకుంటున్నానండి. మీనాక్షి జ్యువెలర్స్ అండి, మీనాక్షి జ్యువెలర్స్ శంకర విలాస్ దగ్గర అండి.
పర్సనల్. ఓకే.
శంకర విలాస్కి ఎడం చేతి వైపు ఉంటుందండి. పక్కకు వెళితేనే పెద్ద చెట్టు ఉండింది, పడిపోయింది కదా, ఆ చెట్టు నెయ్యి అమ్ముతారు కదా, ఆ లైన్కి పక్క షాపేనండి మీనాక్షి.
గంటలమ్మ చెట్టు. గంటలమ్మ చెట్టు అంట. గంటలమ్మ చెట్టు.
గంటల
గంటలమ్మ.
కాదు
కాదు కాదు కాదు.
కాదా? Okay okay, sorry.
Correct చెప్పారు.
వేప చెట్టు, వేప చెట్టు.
ఇదేనండి నా వీడియో. నా వీడియో చూస్తా అంటే సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పద్మజాని ముందుకు పంపండి. మీనాక్షి జ్యువెలర్స్కి వచ్చి మీకు కావాల్సిన వెరైటీలు చాలా ఉన్నాయండి. చెప్పడానికి చాలా కష్టం అవుతుంది, చూస్తే మీకు చాలా బాగుంటుంది అన్నట్టు.
274 అయింది. 4.5 ఇచ్చారు.
ఒకసారి వచ్చి విజిట్
4.5 ఇచ్చారా?
ఇంకా ఒకటి 24 కావాలి.
చేయండి. విజిట్ చేస్తే దీంట్లో ఉన్నవన్నీ కూడా మీకు తెలుస్తుంది.
24.
24.
మనకు అనుకూలంగా కూడా ఇస్తారండి. మన సబ్స్క్రైబర్స్కి, మన పద్మజ పసుపులేటి సబ్స్క్రైబర్స్కి మనకు అనుకూలంగా ఇస్తారు. మీరు వచ్చారంటే మన ఛానల్ పేరు చెప్పారనుకోండి, మీకు అనుకూలంగా మీకు తగినట్లుగా ఇస్తారు. ఇదేనండి నా వీడియో. నా
అటు
వీడియో చూస్తే సబ్స్క్రైబ్ చేయండి.
అమరణ. అటు.
నమస్తే అండి, బాయ్. క్లోజ్ చేయి. అయ్యొచ్చు, ఇంకొక వీడియో తీస్తాను.
అదే.